రాజకీయం అనేది వేదికల మీద మన ఇష్టం వచ్చినట్టు మాట్లాడినట్టు కాదు. రాజకీయం అనేది అనేక విధాలుగా మేనేజ్ చేయడం ఉంటుంది. ఆ చివరి ఐదో శాతం దశకు వచ్చే వరకు మన వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతుంటారు. నాకున్న ఆలోచన, నాకున్న అవగాహన ఇరవై సంవత్సరాల సంది చూస్తున్నా, ఎవరైతే బీసీలలో యాక్టివ్ ఉంటారో సర్పంచ్ స్థాయోడు ఆ పార్టీలను ఆక్యుపై చేసుకోవాలి. అక్కడ జెడ్పీటీసీలు కానీ ఎంపీటీసీలు కానీ సంబంధిత పార్టీలు ఆక్యుపై చేసుకోవాలి. మనం తీరా టైంకు సూర్యారావు గారిని లేదా మన thirumali సార్ని రికమెండ్ చేసి లీడర్కు టికెట్ ఇవ్వమంటే వాళ్ళు సింపుల్గా చెప్తారు, మా నాయకుడు ఒకడు అక్కడ పనిచేస్తున్నాడు, వాడిని కాదని ఇతనికి ఇస్తే అతనితో ఉన్న క్యాడర్ అంతా పోతుందని ఘంటాపదంగా చెప్పడం జరుగుతుంది. మన అందరి ఉద్దేశం, మన అందరి ఆలోచన, మన గోల్ అంతా రాజ్యాధికారంలో బీసీ అనేవాడు ముఖ్యమంత్రి పదవిలో కూర్చోవాలి. కూర్చోవాలన్నప్పుడు ఇక్కడున్న ఏదైతే మనం మాట్లాడుతున్నామో గ్రామ స్థాయి నుంచి no any party any party service చేస్తూ బీసీలందరినీ ఐకమత్యం చేస్తూ ఆ టైం వచ్చినప్పుడు అక్కడున్న లీడర్ ముంగట నిలబడితే వాడు గజ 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 వనకాల బీసీలు అంటే. ఎందుకు? ఒకటి ఈ పార్టీకి పనిచేసి ఉంటాడు, ఆ గ్రామంలో కానీ ఆ మండలంలో కానీ ఆ జిల్లాలో కానీ బీసీ సామాజిక వర్గాన్ని మెయింటైన్ చేస్తూ ఉంటాడు. ఏదో మన వాళ్ళు ఏం చేస్తారంటే సంపాదించినంతసేపు సంపాదించుకొని ఆ తీరా ఆరు నెలల ముందే స్టార్ట్ చేసినప్పుడు అక్కడ నిత్యం పొలిటికల్ చేసేవాడికి అర్థమైపోతుంది. ఆ లాజిక్ మిస్ అవుతున్నాం కనుక నా ఉద్దేశం ఆ లాజిక్ పట్టుకున్నప్పుడు పార్టీలు మన చుట్టే తిరుగుతాయి, కుల సంఘాలు మన చుట్టే తిరుగుతాయి, ఏదైతే బీసీ సమాజం అంటున్నామో మన చుట్టే తిరుగుతుంది. రేపు ఎవడైనా ఇంకొక టూ పర్సెంట్ ఉన్నోడు, త్రీ పర్సెంట్ కులం ఉన్నోడు, జీరో పర్సెంట్ కులం ఉన్నోడు టికెట్ అడగాలంటే భయపడతాడు. అందు గురించి మరి ఇరవై సంవత్సరాల సంది చూస్తూ వచ్చేటప్పటికి ఈ ఆలోచన వస్తుంది కనుక దీనిని కూడా పరిగణనలోకి తీసుకొని సూర్యారావు గారు, thirumali సార్ గారు మన వాళ్లకు అడ్వైజ్ చేస్తూ సాధ్యమైనంత వరకు ఎక్కువ శాతం ఇప్పుడు ఒక ఆరు నెలలలో జెడ్పీటీసీ, ఎంపీటీసీ, మండలం చైర్మన్ ఎలక్షన్స్ ఉన్నాయి కనుక అక్కడి నుంచి కొట్టుకుంటూ వస్తే ఈ ఎమ్మెల్యే సీటు, ఎంపీ సీటు చాలా సింపుల్ అని ఈ సభాముఖంగా మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.